ఏపీకి పొంచి ఉన్న భారీ వర్ష సూచన. సో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే తూర్పు మధ్య అరేబియా ప్రా సముద్రం, అదేవిధంగా దక్షిణ కొంకణ్ గోవా తీర ప్రాంత సమీపంలో అల్పపీడనం ఏర్పడింది. సో ఈ అల్పపీడన ప్రాంతానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో ఏపీలో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఏడు నాటికి మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయని, ఇది తర్వాత రెండు రోజుల్లో మరింత బలపడే అవకాశం అయితే ఉందని సో మనకు వాతావరణ శాఖ తెలుపుతుంది. దీని ప్రభావంతో ఇరవై ఆరు ఇరవై ఏడో తేదీలో ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ కేంద్రం అయితే తెలిపిందనమాట. సో దీన్ని బట్టి మనకి తీవ్ర వాయుగుండం అయితే మనకి ఏర్పడుతుందన్నమాట బంగాళాఖాతంలోని. దీని ప్రభావంతో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది, తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మన ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను అనమాట.